మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మరి కాసేపటిలో Telangana Assembly సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇందులో భాగంగా ఉభయసభలను ఉద్దేశించి గవర్నర్ Tamilisai Soundararajan ప్రసంగించనున్నారు. ఇప్పటికే గవర్నర్ ప్రసంగానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అయితే రిపబ్లిక్ డే వేడుకల్లో గవర్నర్ తమిళిసై ప్రసంగంపై ప్రధాన ప్రతిపక్ష పార్టీ Brs నేతలు నిరసన వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. దీంతో బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో ఇవాల్టి గవర్నర్ తమిళిసై ప్రసంగంపై ఆసక్తి నెలకొంది. కాగా ఎల్లుండి సభలో ఆర్థిక శాఖ మంత్రి Bhatti Vikramarka vote on account budget ను ప్రవేశపెట్టనున్నారు. అటు శాసనమండలిలో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు బడ్జెట్ ను ప్రవేశపెట్టనున్నారు. Assembly సమావేశాలు ఈ నెల పదిహేడో తేదీ వరకు కొనసాగే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.